నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, గుంటూరు జిల్లా రాజకీయాలు మిర్చి కన్నా మరింత ఘాటెక్కాయి. ఏపీ రాజకీయాల్లోనే గుంటూరు జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలున్న జిల్లాల్లో గుంటూరు రెండో స్థానంలో ఉంది. ఇక్కడ మొత్తం 17 అసెంబ్లీ స్థానాలు, 3 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుచుకున్న పార్టీ రాష్ట్రంలో అధికారం చేపడుతుంది. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 2 ఎన్నికల్లో గుంటూరు జిల్లా ప్రజలు విభిన్నమైన తీర్పిచ్చారు. 2014 ఎన్నికల్లో TDP అత్యధికంగా 13 చోట్ల విజయం సాధించగా వైసీపీ 4 సీట్లకే పరిమితమైంది. ఇక 2019 ఎన్నికల్లో 15 నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధించగా TDP 2 స్థానాలకు మాత్రమే పరిమితమైంది. మళ్లీ 2024 ఎన్నికల్లో ఇక్కడ నుంచి TDP సత్తా చాటబోతుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో బాపట్ల, నర్సరావుపేట, గుంటూరు లోక్సభ స్థానాలు ఉన్నాయి. గుంటూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలో Tadikonda, Mangalagiri, Ponnur, Tenali, Prathipadu, Guntur east, Guntur west assembly స్థానాలు ఉన్నాయి. 1952లో గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడగా నాటి నుంచి 2009 వరకు Congress పార్టీదే డామినేషన్. మధ్యలో 2 సార్లు తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. 2014, 2019 ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా తెలుగుదేశం పార్టీ నుంచి గల్లా జయదేవ్ విజయం సాధించారు. ఆయన రాజకీయాలకు దూరం అయ్యారు. 2024 ఎన్నికల్లో గుంటూరు నుంచి TDP, జనసేన, బీజేపీ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి కిలారి రోసయ్య బరిలో ఉన్నారు. ఎన్ఆర్ఐ అయినా పెమ్మసాని పోటీ చేస్తున్నది తొలిసారి అయినా తనదైన వాక్చాతుర్యంతో రాష్ట్ర ప్రజలను ఆకట్టుకుంటున్నారు. ఈసారి గుంటూరు లోక్సభ స్థానంలో TDP గెలుపు నల్లేరుపై నడకే అంటున్నారు విశ్లేషకులు. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న మరో నియోజకవర్గం నర్సరావుపేట. నర్సరావుపేట లోక్సభ నియోజకవర్గ పరిధిలోని పెదకూరుపాడు, చిలకలూరిపేట, నర్సరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 సెగ్మెంట్లలో కొన్ని TDP కి కంచుకోటగా ఉంటే ఇంకొన్ని వైసీపీకి బలమైన స్థానాలు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక సార్లు Congress విజయం సాధించింది. 3 సార్లు తెలుగుదేశం, ఓసారి స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. 2019 ఎన్నికల తరపున శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట నుంచి పోటీ చేసి గెలిచారు. ఇటీవలే వైసీపీని వీడి TDP లో చేరిన దేవరాయలు ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. వైసీపీ నుంచి నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేస్తున్నారు. Congress నుంచి గార్నేపూడి అలెగ్జాండర్ సుధాకర్ బరిలో ఉన్నారు. అయితే లోకల్ వర్సెస్ నాన్ లోకల్ అన్నట్టు సాగుతున్న పోరులో కృష్ణదేవరాయల వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నట్లు సర్వేలు చెప్తున్నాయి.
ఈ జిల్లాలో మరో కీలకమైన నియోజకవర్గం బాపట్ల. బాపట్లలో Congress 6 సార్లు, TDP 5 సార్లు, వైసీపీ ఒకసారి విజయం సాధించాయి. బాపట్ల లోక్సభ స్థాన పరిధిలో వేమూరు, రేపల్లె, బాపట్ల, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి నందిగం సురేష్ ఎంపీగా విజయం సాధించారు. 2024 ఎన్నికల్లో మళ్లీ సిట్టింగ్ ఎంపీ సురేష్ పోటీలో ఉన్నారు. నందిగాం సురేష్పై నియోజకవర్గంలో తీవ్ర ప్రజా వ్యతిరేకత నెలకొంది. ఎంపీగా గెలిచినప్పటికీ ఆయన బాపట్లలో కంటే తాడేపల్లిలోనే ఎక్కువ కనిపిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు TDP నుంచి మాజీ ఐపీఎస్ అధికారి తెన్నేటి కృష్ణప్రసాద్ బరిలో ఉన్నారు. ఆయన గతంలో బాపట్లలో పనిచేసిన దృష్ట్యా నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడు. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, కూటమి బలం, వ్యక్తిగత ఇమేజ్తో కృష్ణప్రసాద్ గెలుపుపై ధీమాతో ఉన్నారు. మొత్తంగా చూస్తే గుంటూరు జిల్లాలో 3 లోక్సభ స్థానాల్లో TDP కే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని సర్వేలు తేటతెల్లం చేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.